Hi friends, welcome back to our channel Raviteja building constructions. Friends, ఈరోజు మన వీడియోలో రెడ్ బ్రిక్ వర్క్ అనేది ఏ విధంగా చేయాలి, అదేవిధంగా గుమ్మ శాల్తీలు ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు వచ్చేసరికి తూర్పు పక్క ఒక సింహద్వారం, మూడు కణాల కిటికీ అయితే సెట్ చేయడం జరిగింది. అలాగే ఇటు ఉత్తర పక్క ఒక సింహద్వారం, మూడు కణాల కిటికీ గుమ్మం అనేది సెట్ చేయడం జరిగింది. ఇంకా లోపల ఏ విధంగా వర్క్ రెడ్ బ్రిక్ వర్క్ చేసామనేది, అలాగే four inches wall work brick work చేసేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే తొమ్మిది అంగుళాలు గోడ కట్టేటప్పుడు మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేయాలనేది ఈ వీడియోలో అయితే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కన్స్ట్రక్షన్ సంబంధించిన వీడియోలు ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిద్ది. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. Let's watch it.
So friends చూస్తున్నారు కదా, ఇదైతే మన సింహద్వారం. సింహద్వారానికి ఎదురుగా అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ గుమ్మం అయితే కనిపిస్తుంది కదా, ఆ సెకండ్ బెడ్రూమ్ గుమ్మం అనమాట. ఇటు మనకు ఉత్తర ఫేసింగ్లో చూసుకున్నట్టయితే మూడు కణాల కిటికీ, అదేవిధంగా సింహద్వారం అనేది ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా సేమ్ లెవెల్లో పెట్టడం జరిగింది, సమూ లెవెల్లో పెట్టడం జరిగింది. మన కిటికీ వచ్చేసరికి ఒక పాతిక పాతిక లోపులో లైట్గా మెరకున్నా కానీ పర్లేదు, కానీ పల్లం అనేది కాకూడదు అనమాట. అదేవిధంగా ఇటు తూర్పు పక్కన కూడా మనకి గుమ్మం, సింహద్వారము, మూడు కణాల కిటికీ సేమ్ లెవెల్లో పెట్టడం జరిగింది. సమూ లెవెల్ మీద దారం మందం కొంచెం కిటికీ మేరకున్నా పర్లేదు, కానీ కిటికీ పల్లం అనేది కాకూడదు, పై పక్కన ఉంది కాబట్టి. అదేవిధంగా కిచెన్ రూమ్ గుమ్మం, అదేవిధంగా కిచెన్ రూమ్కి పార్టీషన్ అనమాట హాల్లో. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్కి రైట్ సైడ్ గుమ్మం అనమాట. మన కిచెన్ రూమ్ గుమ్మానికి సింహద్వారానికి మన ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ లెవెల్ని బట్టి గుమ్మం లెవెల్ అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఫ్లోరింగ్ ఏ విధంగా అయితే లెవెల్ వేస్తామో ఆ లెవెల్ని బట్టి అయితే మనం గుమ్మాలు కూడా లేపడం అనేది జరిగింది. సింహద్వారం నుంచి వంటగదిలోకి వెళ్ళే గుమ్మం అంగులు మెరక పెడతాం అనమాట ఫ్లోరింగ్ని బట్టి. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్లోకి వచ్చే గుమ్మం కూడా పక్క పక్కనే ఉంటాయి కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది మనం ఫ్లోరింగ్ వాటర్ ఎలాగో పెడతాం కాబట్టి హాఫ్ ఇంచ్ లోపులో అయితే హాఫ్ ఇంచ్ లోపులో పాతిక పాతిక పైగా అంటే హాఫ్ ఇంచ్లో సగానికి పైగా హాఫ్ ఇంచు మెరకనైతే పెడతాం. అదే అదేవిధంగా సెకండ్ బెడ్రూమ్లో ఈ కార్నర్లో వచ్చేసరికి రెండు రెండు గుమ్మాలు ఉన్నాయి కాబట్టి సింహద్వారం నుంచి ఇది అరంగులు పెడతాం మెరక. దీని నుంచి అవతల ఉత్తర దిక్కున చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న గుమ్మం ఒక పాతిక పాతిక మందం అయితే మెరక పెట్టడం జరిగింది. లేదంటే రెండు సమూహంలో పెట్టుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు ఈ బెడ్రూమ్లో ఉన్న గుమ్మంలో నుంచి అవతల పక్కన మన బెడ్రూమ్లో పనవడ పనవడ పక్కన గోడ వాల్లో ఏదైతే కిటికీ ఉందో ఆ కిటికీని కూడా మనం గుమ్మం నుంచి అంగుళం మెరకలో పెడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి బిల్డింగ్ స్టార్టింగ్ నుండి బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బేస్మెంట్ దగ్గర నుంచి స్లాబ్ వరకు ఈశాన్య మూలకి, నైరుతి మూల నుండి ఈశాన్య మూలకి వాటర్ అనేది పెడతాం అనమాట. మనం పెట్టిన ఆ వాటర్ని బట్టే గుమ్మాల దగ్గర నుంచి సన్సైడ్ల వరకు అదే వాటర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఈశాన్య మూలకి వచ్చి డౌన్ అవుతా వస్తుంది అనమాట.
ఈ విధంగా మనం గుమ్మాలు కానీ కిటికీలు కానీ లెవెల్ అనేది వేసుకోవాలి. సన్సైడ్లు కూడా మనం అదే అదే విధంగా వాటర్ అనేది చూపించాలి ఫ్రెండ్స్. సమూహ లెవెల్ అనేది సన్సైడ్ మట్టాలు కట్టకూడదు. ఈ విధంగా లెవెల్ వేస్తే మన లెవెల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంకా ఫ్రెండ్స్ మనం గోడల విషయానికి వస్తే కనుక ఇదైతే కనుక తొమ్మిది అంగుళాల గోడ. మనకి ఇంటి చుట్టూరు వచ్చే గోడలన్నీ కూడా తొమ్మిది అంగుళాల గోడలు అనేది కట్టడం జరిగిద్ది. మయాన్ వచ్చే గోడలు ఏవైతే ఉన్నాయో అవి నాలుగు అంగుళాల గోడలు అనేది కట్టడం కట్టడం జరిగిద్ది. మనం ఈ తొమ్మిది అంగుళాల గోడ కట్టేటప్పుడు ఏంటంటే ఒక కట్ట సిమెంట్కి ఇరవై రెండు బాజీలు ఇసుక అనేది పోయడం జరిగిద్ది. అది లేదంటే మూటలు అయితే కనుక ఫుల్గా అయితే కనుక ఒక మూట నాలుగు బాల్చీలు కట్టుకు వస్తుంది. అంటే ఆరు ఆరు మూటలు ఇసుక అనేది పోయడం జరిగింది ఒక సిమెంట్ బ్యాగ్కి. మూడు బాల్చీల కాడికి కొంచెం తక్కువగా అయితే కనుక ఏడు మూటలు ఇసుక ఒక బ్యాగ్ సిమెంట్ అయితే వేయడం జరిగింది తొమ్మిది అంగుళాల కట్టుడికి. అండ్ అదేవిధంగా మన తొమ్మిది అంగుళాల కట్టు కట్టేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా తొమ్మిది అంగుళాల వరుస అనేది వేసుకోవాలి. అంటే చూస్తున్నా కదా ఈ ఈ విధంగా మైమైన మొత్తం గొలుసు కట్టే కాకుండా తొమ్మిది అంగుళాల వరుసలు అనేది వేసుకోవాలి. ఆ వరుసలు వేసుకుంటే కనుక మనకి గోడ స్ట్రెంత్ అనేది పెరిగిద్ది అనమాట. గోడలో గట్టిదనం అనేది కూడా ఇంక్రీ పెరిగిద్ది అనమాట. అందు అందుకోసం అయితే కనుక తొమ్మిది అంగుళాల గోడలో మనం తొమ్మిది అంగుళాల వరుస అనేది వేసుకోవాలి. అదేవిధంగా నాలుగు అంగుళాల గోడ గోడ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మూడు అడుగుల హైట్లో ఈ విధంగా మనం ఒక రాడ్ అనేది పెట్టుకొని బెల్ట్ అనేది వేసుకోవాలి. అండ్ అదేవిధంగా నాలుగు అంగుళాల పాలా విషయానికి వస్తే పద్దెనిమిది బాజీలకు ఒక కట్ట సిమెంట్ అనేది వేసుకోవాలి. పద్దెనిమిది ఆరు మూటలకి లేదా ఫుల్గా అయితే కనుక ఐదు మూటలకి ఒక సిమెంట్ బ్యాగ్ అనేది వేసుకోవాలి. అప్పుడైతే కనుక మన తొమ్మిది ఇంచుల గోడకి ఎంత స్ట్రెంత్ అయితే ఉంటుందో మన ఫోర్ ఇంచెస్ వాల్ కూడా అంతే స్ట్రెంత్ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం వాల్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాలి. అండ్ ఈ నాలుగు అంగుళాల గోడ మీద మనకి సన్సెట్ మట్టాల్లో కూడా రెండో బెల్ట్ అనేది వస్తుంది. అంటే మూడున్నర అడుగులకి ఒక బెల్ట్ అనమాట. స్లాబ్ మట్టానికి వెళ్ళేపాటికి రెండు బెల్ట్లు అనేది పడతాయి. సన్సెట్ లెవెల్లో వచ్చే బెల్ట్ అనేది తొమ్మిది అంగుళాల వాల్ మీద అలాగే నాలుగు అంగుళాల వాల్ మీద కూడా వస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో కనుక మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే కనుక మన వీడియోను లైక్ చేయండి. Thanks for watching.